అధ్యక్ష, ప్రభుత్వ పరంగా మొట్టమొదటిసారి మీరు మా సభ్యులకు అవకాశం ఇవ్వకుండా నేరుగా ఈ సబ్జెక్ట్ సీరియస్నెస్ దృష్టిలో పెట్టుకొని మీరు అపోజిషన్కు సంబంధించి వారికి అవకాశం ఇచ్చారు అధ్యక్ష. దాన్ని ఉపయోగించుకోవాలా. హాఫ్ అన్ అవర్లో మేమేం చెప్పినప్పటికీ మీరు హాఫ్ అన్ అవర్లో తిరిగి రిప్లై చేయాల్సిన శక్తి మీలో ఉంది. దాన్ని మళ్ళీ చెప్పి మూడు గంటలు చెప్పొచ్చు, ఆరు గంటలు చెప్పొచ్చు, తొమ్మిది గంటలు చెప్పొచ్చు, పన్నెండు గంటలు చెప్పొచ్చు. మా మంత్రి గారు కూడా పన్నెండు గంటలు మాట్లాడొచ్చు, మా మంత్రి గారు కూడా ఇరవై నాలుగు గంటలు మాట్లాడొచ్చు. ఎల్లుండి వరకు కూడా కంటిన్యూగా నడపాలంటే కూడా మాకు శక్తి ఉంది, యుక్తి ఉంది. నేను దయచేసి గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి తెలియజేస్తా ఉన్నాం, మీకు ఇచ్చిన సమయంలో, ఎందుకంటే స్పీకర్ గారు నిర్ణయం చేశారు సమయం, ఆ దా సమయంలో తప్పకుండా మీరు చెప్పదలుచుకున్న చెప్పండి, మేము వింటాం, తప్పకుండా నోట్ చేసుకుంటాం. ఇంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, దానికి తప్పకుండా సమాధానం చెప్తాం, వెనుక కూడా పోం.
స్పీకర్ సార్, ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇస్తుంది, బయటనేమో తొడలు కొడుతుంది, సవాళ్ళు విసిరుతుంది. ఏ మాట్లాడదాం రాండి కాళేశ్వరం మీద అంట్రీ, మాట్లాడదామా అంటే నువ్వు అర్ధగంటలో ముగించావు పడుతుంది. ఇదేంది అర్ధగంటలో ముగించుడు? ఇంకోటి, మా ఎలియా మినిస్టర్ గారు ఏదో పెద్ద ఫేవర్ చేసినా మొదలు మీకు ఇచ్చిన అంటున్నారు. నాకేం ఫేవర్ అక్కర్లేదు, మీరే మాట్లాడండి, మీ తర్వాత నేను మాట్లాడతా. I don't want any favour.
Minister గారు,
సరే, ఇప్పుడు మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. వారి దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడమనండి సార్, లేకుంటే మా వాళ్ళు మాట్లాడతాం, మేము నిర్ణయం తీసుకుంటాం. ఏం సార్ ఇది?
హరీష్ రావు గారు మాట్లాడండి,
మాకేదో పెద్ద ఫేవర్ చేసినా మాది మీకు ఇస్తున్నా అంటే ఆ ఫేవర్లు అక్కర్లేదు, మీరు మాట్లాడతా అంటే మాట్లాడుకోండి అని చెప్పినా నేను.
మాట్లాడండి,
I don't want any favour. ఒకటి అధ్యక్ష, ఇప్పుడు ఆరు వందల యాభై పేజీల రిపోర్టు, మంత్రి గారు మాట్లాడుతూ ఘోష్ రిపోర్ట్ ఇచ్చాము, విజిలెన్స్ కమిషన్ గురించి మాట్లాడారు, ఎన్డీఎస్ఏ గురించి మాట్లాడారు, తాను కూడా కొన్ని ఆరోపణలు చేశాడు. I should speak on everything. ఆరు వందల యాభై పేజీల్లో ఉన్న ఒక్కొక్క పేజీకి ఒక్కొక్క అక్షరానికి నేను సమాధానం చెప్తాను. We are prepared. ఇదంతా కూడా బురద జల్లే రాజకీయము. దయచేసి మాకు అన్ఇంటరప్టెడ్ గా, నేను స్టార్ట్ చేయకముందే రెండు సార్లు మంత్రి గారు లేశారు.
మాట్లాడండి.
My submission with honourable speaker, రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నా, డిస్టర్బ్ చేయకండి, మధ్య మధ్యలో మంత్రులకు ఇవ్వద్దు, నాకు కనీసం రెండు గంటల సమయాన్ని ఇవ్వాలని మీ సవినయంగా కోరుతా ఉన్నాను.
మీరు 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 మా మీరు మీరు మాట్లాడండి, మాట్లాడండి, ముందు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష, సరే, ఈరోజు సభలో రాష్ట్ర ప్రజలందరూ మనము ఎరువుల మీద మాట్లాడతామేమో, మాకేదైనా డైరెక్షన్ ఇస్తారేమో.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరి హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, మీరు ఒక మీకు ఇచ్చిన సబ్జెక్టు కాళేశ్వరరావు గారి మీద మాట్లాడమని, మీరు ఆ సబ్జెక్టు ముందు యూరియా ఉంటే తర్వాత వేరే లైన్ మాట్లాడి మీరు ఇది మాట్లాడండి ముందు.
ఎస్ ఏ
మీ సబ్జెక్ట్ మీ టైం అంతా ఇట్లా అయిపోయి మళ్ళీ ఇంకా సమయం తర్వాత అడిగితే ఇట్లా మీరు దీన్ని మాట్లాడండి, మీ సబ్జెక్ట్ మాట్లాడండి,
అంటే ఏం సార్ మనం మాట్లాడినారా మీరు? అసలు ఒక నిమిషం అన్నా మాట్లాడి నా ఏ ఎన్నిసార్లు మైక్ కట్ చేస్తారు సార్?
మాట్లాడండి. మీకు సమయం ఇస్తే మీరు సమయం ఇస్తే మాట్లాడతలేరు కదా,
స్టార్ట్ అయ్యలేకపోతుంది, రెండు సార్లు మంత్రులు వేస్తే నాలుగు సార్లు మైక్ కట్ చేస్తుంది, ఇదేం పద్ధతి సార్?
మీరు మాట్లాడండి ముందు సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష, ఇవాళ ఒక విషయం అయితే అర్థమైంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఇంత ఆదరబాదరగా ఆదివారం నాడు అసెంబ్లీ పెట్టి కాళేశ్వరం రిపోర్ట్ను సభలో పెట్టడం అంటేనే వీళ్ళ బురద రాజకీయం అర్థమైతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఎందుకు పోయిందో చెప్తాను, అన్ని చెప్తా, don't worry, I will answer each and every question. Be patient, be patient. Commission of Enquiry Act nineteen fifty two ప్రకారం ఎయిట్ బి ఎయిట్ సి ఇవ్వకుండా నిబంధనలు అనుసరించలేదని మేము కోర్టుకు వెళ్ళాం. అది ఫండమెంటల్ రైట్, కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్. శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా వెళ్ళారు, ఎల్కే అద్వానీ గారు కూడా వెళ్ళారు. ఇందిరాగాంధీ వెళ్తే ఒప్పు, మేము వెళ్తే తప్ప. ఎల్కే అద్వానీ గారు వెళ్తే ఒప్పు, మేము వెళ్తే తప్ప. I will explain all those things, don't worry. అయితే అధ్యక్ష, సరే ఆ విషయం కోర్టులో ఉంది, మూడు వారాల్లో ప్రభుత్వం కౌంటర్ వేస్తామని చెప్పింది. మేము ఎక్కడ సుప్రీంకోర్టు వెళ్తామో, ఎక్కడ ఈ కమిషన్ రిపోర్ట్ క్వాష్ అయిపోతుందో, దీంట్లో సత్తా లేదు, దీంట్లో నియమ నిబంధనలు పాటించలేదనే విషయం ముఖ్యమంత్రి గారికి బాగా అర్థమైంది. అందుకే ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టులో కేవిటేషన్లు, కోర్టులో కూడా రేపో మాపో మళ్ళీ డిస్కషన్కి వస్తుంది కదా, ఈ లోపు అది స్టే వస్తే క్వాష్ అయిపోతుందేమో అని చెప్పి.